ఈరోజు టాపిక్ ఒత్తిడి సమస్య. బాగా చదవాలని ఉంది, కానీ విపరీతమైన ఒత్తిడికి లోనవుతున్నాను. చదవాల్సింది పెద్ద కొండలాగా ఉంది ముందు. పరీక్షల సమయం దగ్గర పడుతుంది. ఎలా చదవాలో అర్థం కావడం లేదు. ఇంట్లో ఎవరైనా ఏమైనా అన్నా, స్కూల్లో స్నేహితులు గేలి చేసినా వెంటనే కోపం, బాధ వస్తున్నాయి. గట్టిగా అరిచేస్తున్నాను. పరీక్షలు దగ్గరయ్యే కొద్దీ నేను పిచ్చివాడిలా అవుతున్నాను అని చుట్టూ ఉన్నవారు అంటున్నారు. అరే వాడితో జాగ్రత్తరా బాబు అంటున్న మిత్రులను చూస్తున్నాను. స్కూల్లో ప్రతిరోజు టీచర్లు చెప్పే విషయాలు, పెట్టే భయాలు చూసి పిచ్చి పడుతుందేమో అనిపిస్తూ ఉంటుంది. ఇదేంటి జైలు జీవితం, పారిపోదామా ఎటైనా, చచ్చిపోదామా అనిపిస్తూ ఉంటుంది. నేను ఈ ఒత్తిడి నుండి ఎలా బయటపడాలి? వివరణ: ఎప్పుడైనా కోడిగుడ్డులో నుండి బయటికి వచ్చే కోడిపిల్లను చూసారా? ఎలా వస్తుంది? అది గుడ్డును చాలా కష్టంగా చీల్చుకొని ఎంతో ఓపికగా బయటకు వస్తుంది. అసలు అంత కష్టం ఎందుకు పడాలి? అది అంత ఒత్తిడికి ఎందుకు గురి అవ్వాలి? హ్యాపీగా తల్లి కోడి తన ముక్కుతో పొడిచి పిల్లను బయటికి తీయొచ్చు కదా, ఎందుకలా జరగదు? పిల్లలు, గుడ్డు లోపల నుండి ఒత్తిడి ఉంటే లోపల ఉన్న పిల్లకు పుష్టి చేకూరి రెక్కలు చక్కగా పనిచేసే విధంగా దృఢంగా తయారవుతాయి. అదే బయట నుండి గుడ్డును పగలగొడితే ఏమవుతుంది? ఆమ్లెట్ అయి కూర్చుంటుంది. మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇంట్లో ఒత్తిడి, ఒంట్లో ఒత్తిడి ఉంటేనే కదా మనం కూడా దృఢంగా తయారయ్యేది. అసలు మన లోపల బయట అంతా మహదానందకరమైన వాతావరణం ఉంటే ఇక ఏదైనా సాధించాలన్న కసి ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? అతి చిన్న ప్రాణి అయిన కోడిపిల్ల కూడా తాను విజయవంతంగా జీవంతో బయటపడాలన్న తపనతో ఒత్తిడికి వెరవకుండా గుడ్డును చీల్చుకొని వస్తుంది. మనము మనుషులం కదా, ఇంకెంత అద్భుతంగా ఎదగడానికి అవకాశం ఉంది చెప్పండి? ఈ చరాచర సృష్టిలో మొత్తం ప్రాణుల జీవితాలన్నీ కూడా ఒత్తిడి మీదనే ఆధారపడినాయి అని ఎప్పుడైనా గమనించారా? లేదు కదా. అయితే క్రింద పేర్కొన్న విషయాలు ఒక్కసారి గమనించండి. భూమి లోతుల్లో ఎక్కడో నాటిన విత్తనం ఏ శక్తితో తనకంటే కొన్ని కోట్ల శక్తి ఉన్న భూమి పొరలను సైతం చీల్చుకొని మొక్క రూపంలో బయటకు వస్తుంది?
మొక్కల కొనలలో చిన్న విత్తుగా మొదలై చూస్తున్నంతలో అతి అద్భుతమైన పుష్పము మొగ్గ నుండి ఏ శక్తి చేత వికసిస్తుంది? సీతాకోకచిలక అత్యంత సుందరమైన ప్రాణిగా పుప్పొడిలో నుండి దాని పొరలను చీల్చుకొని ఏ శక్తితో బయటికి వస్తుంది? 9 మాసాలు అమ్మ కడుపులో అణిగిమణిగి ఉన్న ప్రాణి సమయం వచ్చినప్పుడు ఏ శక్తితో బయటకు వస్తుంది? ఇలా కదలిక లేని స్థానం నుండి సృష్టిలోని సమస్త ప్రాణులు కదలికతో అత్యంత శక్తివంతమైన ఒత్తిడిని ఆధారంగా చేసుకునే చలనంలోకి వస్తాయి. పిల్లలు, ఒత్తిడి లేకుంటే ఉన్న స్థాయి నుండి ఉన్నత స్థాయికి ఎలా ఎదుగుతారు? ఒత్తిడి అన్నది మన మంచి కోసమే అని గమనిస్తే అది అద్భుతమైన ప్రేరకముగా ఉపయోగపడి మన జీవితానికి ఎంతో మేలు చేస్తుంది. నేను ఆ మధ్యకాలంలో కైలాస మానస సరోవర యాత్ర చేశాను. చాలా దుర్భేద్యమైన ప్రయాణం. భారతదేశం దాటి, నేపాల్ దేశం దాటి, టిబెట్ ప్రాంతం మీదుగా చైనా దేశంలో చేయాల్సిన అతి దుర్లభమైన యాత్ర చేస్తూ 54 కిలోమీటర్ల దూరం మంచు కొండలో నెలకొని ఉన్న కైలాస పర్వతాన్ని పరిక్రమ చేస్తే యాత్ర సమాప్తమైనట్లు. హిందూ ధర్మంలో అత్యంత క్లిష్టమైన దుర్లభమైన యాత్రగా పేరుగాంచిన ఈ యాత్రను చేయాలంటే అన్ని రకాల ఒత్తిళ్లకు మనము సిద్ధంగా ఉంటేనే ప్రపంచంలో అతి కొద్ది మందికి మాత్రమే సాధ్యమయ్యే యాత్రను చేయగలం. అలాంటిది నేను 2 పర్యాయాలు చేశాను. నాతో పాటుగా సుమారు 50 మంది వచ్చినా కేవలం 10 మందో లేక 25 మందో మాత్రమే యాత్ర పూర్తి చేయగలిగారు. మిగతా వాళ్ళంతా దారి పొడుగునా ఒత్తిడిని కొని తెచ్చుకొని నిజంగా మంచు కొండల్లోకి వెళ్ళాలనుకున్నప్పుడు అయ్యో మా వల్ల కాదని నిలిచిపోతారు. చుట్టూ ఉన్న ఎవరి మాటలో, వ్రాతలో, చేతలో మనకు ఒత్తిడిని కలిగిస్తున్నాయి అని మనం భయంతో ముడుచుకొని విసుగును ప్రదర్శిస్తూ, అరుస్తూ వ్యతిరేక ప్రవర్తన చూపిస్తే అవి మన అశక్తను నిరూపించి మనలను ప్రక్కదారి పట్టిస్తాయి తప్ప మనల్ని విజయపథం వైపు మళ్లించవు అని గుర్తుపెట్టుకోండి. మీరెప్పుడైనా క్రీడలలో తమకంటే 3 రెట్లు పొడవుగా ఉన్న ఒక పెద్ద వెదురు కర్రను ఆధారంగా చేసుకొని అత్యంత నైపుణ్యంతో అతి ఎత్తైన లక్ష్యాన్ని గెంతటం చూసే ఉంటారు కదా.
కర్ర మీద తాను వేసే ఒత్తిడినే ఆధారంగా అతి అద్భుతమైన లక్ష్యాన్ని ఛేదిస్తాడు క్రీడాకారుడు. అలాగే మన మీద ఇతరులు పెట్టే ఒత్తిడిని ఆధారం చేసుకొని మనం కూడా ఉన్నత లక్ష్యాన్ని సాధించవచ్చు. సూచనలు: ఒత్తిడి మనల్ని పుత్తడిలా మార్చే సాధనం అని గ్రహించండి. ఎదురుగా ఉన్నది మేరు పర్వతమైనా మనకు ముందే దాని మూలం, శిఖరం గురించిన అవగాహన కలిగేది ఒత్తిడి ద్వారానే. ఒకసారి ఎదురుగా ఉన్నది సమున్నత లక్ష్యం అని మనం గ్రహిస్తే వెంటనే కార్యోన్ముఖులు అవడానికి అవకాశం ఉంటుంది. ఒత్తిడి మనల్ని కట్టిపడేసే ముళ్ళకంచె కాదు, సంధించి వదిలే విల్లునారిలా అనుకోండి. మన ఎదుట ఉన్న లక్ష్యాన్ని అన్ని దిక్కులలో నుండి పరికించి ఎలా సిద్ధమవ్వాలో తెలుసుకోండి. పాఠశాలకు వెళ్ళడం అయినా, పరీక్షకు సన్నద్ధం అవడం అయినా, పరీక్షలు వ్రాయడం అయినా, ఇలా ఏదైనా సరే ఒత్తిడి వలనే మంచే జరుగుతుంది అని నమ్మండి. ఎవరైనా మనల్ని ఒత్తిడిలోకి నెట్టే ప్రయత్నం చేస్తే రెట్టింపు శక్తిని ఉపయోగించాలి అని తెలుసుకోండి. పెద్ద లక్ష్యాలను చిన్న చిన్న మైలురాళ్లుగా విడగొట్టండి. అప్పుడు ప్రతి మైలురాయిని దాటుతున్నప్పుడు మీకు మంచి ప్రోత్సాహం లభిస్తుంది. జీవితంలో ఒక్క చదువు పరీక్షలకే కాదు, ప్రతి స్థాయిలో కూడా మనం ఈ సూచనలు పాటించవచ్చు. ప్రేరణ మంత్రం: A diamond is a chunk of coal that did well under pressure. స్ఫూర్తి. త్రిపుర రాజధాని అయిన అగర్తల దగ్గరున్న ఒక గ్రామంలో నివసించే గౌరీ దులాల్ మధ్యతరగతి కుటుంబం. దులాల్ మంచి దేహదారుఢ్యంతో వెయిట్ లిఫ్టర్గా ఉండేవాడు. వాళ్ళ పాపను జిమ్నాస్టిక్స్లో రాణింపచేయాలని చిన్ననాడే అనుకున్నాడు. పాపకు 5 సంవత్సరాల వయసులోనే తను ఏ విధమైన కెరీర్ ఎంచుకోవాలో నూరిపోసేవాడు. కానీ ఆ చిన్నారికి సుతారం ఇష్టంగా ఉండేది కాదు. చాలా ఒత్తిడికి గురయ్యేది. కానీ తండ్రి మాటలోని సమున్నత లక్ష్యం ముందు తలవంచింది. 6 ఏళ్ల వయసులో శిక్షకుడు బిషేశ్వర్ నంది పర్యవేక్షణలో తన జిమ్నాస్టిక్స్ అభ్యాసం ప్రారంభించింది. అతి కఠోరమైన సాధన చేసేది. తన వయసు పిల్లలందరూ ఆడుతూ పాడుతూ ఉండే సమయంలో తాను మాత్రం ఉదయం సాయంత్రం కలిసి సుమారు 6 గంటలు అభ్యాసం చేసేది.
తన ముందు ఉన్న లక్ష్యం అసామాన్యమైనదని గుర్తించింది. తన తోటి వాళ్ళు ఆ అమ్మాయిని చూసి నవ్వినా, బయట వాళ్ళు అమ్మాయిని ఆట పట్టించినా ఎంతో ఒత్తిడికి గురయ్యేది. కానీ కసితో తాను అద్భుతాలు సాధించాలన్న ఏకైక లక్ష్యంతో పనిచేసేది. కష్టనష్టాలకు ఓర్చుకొని జిమ్నాస్టిక్స్ పోటీల కోసం ఎన్నిక ప్రక్రియకు వెళ్తే అమ్మాయి పాదాలు జిమ్నాస్టిక్స్ క్రీడకు ఉపయోగపడవని, పాదాలు నాజుగ్గా ఉంటేనే నైపుణ్యం సాధ్యమని చెప్పి వెనక్కి పంపేశారు. చాలా ఒత్తిడికి గురై ఏడ్చేసింది. తన కలలకు కళ్ళం వేసినట్టుగా అనిపించింది. కానీ ఆ ఒత్తిడిని సాకుగా తీసుకొని అతి కఠోరమైన శ్రమతో అనతి కాలంలోనే ప్రత్యేక వ్యాయామం ద్వారా అతి నాజూకైన పాదాలు తీర్చుకోగలిగింది. 2007 నుండి 2015వ సంవత్సరం మధ్యలో ఆ చిన్నారి సుమారు 80 బంగారు మరియు వెండి పతకాలు గెలుచుకుంది. తదనంతరం ప్రోడునోవా వాల్డ్ అనే అతి ప్రమాదకరమైన జిమ్నాస్టిక్స్లో శిక్షణ తీసుకుంది. ఇంట బయట ఉన్న ఒత్తిళ్లను తట్టుకుంటూ అవిశ్రాంతంగా అభ్యాసం చేసింది. దేశస్థాయిలో ప్రతిభ గల క్రీడాకారిణిగా పేరు తెచ్చుకుంది. భారత ప్రభుత్వం వాళ్ళు ఇచ్చే అర్జున అవార్డు తన సొంతం అయ్యింది. ఇక చివరికి 2016వ సంవత్సరంలో రియో ఒలింపిక్స్లో జరిగిన మహిళా జిమ్నాస్టిక్స్లో 4వ స్థానంలో నిలిచి ప్రపంచానికి భారతీయ మహిళా శక్తిని చాటి చెప్పింది. గత 5 దశాబ్దాల కాలంలో ఒక భారతీయ మహిళ ఇలాంటి ప్రతిభ చూపించడం చరిత్ర సృష్టించడమే కదా. పిల్లలు, ఈ పాటికి ఈ అమ్మాయి ఎవరన్నది మీకు తెలిసే ఉంటుంది కదా. ఆవిడే దీపా కర్మకర్. అవును, భారత ప్రభుత్వం ఈ మధ్యనే తనను పద్మశ్రీ అవార్డుతో సత్కరించి గౌరవించింది. ఇప్పుడు చెప్పండి, ఒత్తిడితో మనం పారిపోదామా లేక ముందు కురుకుదామా?